ఓం నమ శివాయ. YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So ఇది నేను ప్రతిసారి చెప్పేదే. ఇక్కడ విషయం ఏంటి అని చెప్పనంటే, మనకి ఆంధ్రప్రదేశ్ లేదు తెలంగాణ తీసుకున్నాము అని చెప్పనంటే భారీ వర్షాలు, వరదలు, సో దీంతో అని చెప్పననేసి తెలంగాణలో ఖమ్మము, ఇంకా కొన్ని ఏరియాస్, అట్లాగే హైదరాబాద్లో అక్కడక్కడ. ఆంధ్ర వైపు తీసుకున్నాము అని చెప్పనంటే కనుక విజయవాడ, గుంటూరు. సో విజయవాడ బాగా ఎఫెక్ట్ పడింది. దీని మీద ఏంటి అని చెప్పనంటే మనకి వచ్చేసి ముందు ప్రజలకు ఏం చేయాలి లేదు అని చెప్పనంటే కనుక ప్రజలకి అందించాల్సిన సహాయం ఏంటి, ఆస్తి నష్టం లేదు ప్రాణ నష్టం ఏ రకంగా తగ్గించగలము ఏంటి అని చెప్పననేది రూలింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే మంచిది అని చెప్పననేది నా ఒక ఆలోచన. మరి అది ఎంత మటుకు ఏంటి అనేది సరే జరిగేది జరుగుతోంది. అటు ఆంధ్ర వైపు తీసుకున్నాము అని చెప్పనంటే చంద్రబాబు నాయుడు గారు ఒక దీని మీద అని చెప్పననేసి పబ్లిక్ మీటింగ్ పెట్టేసి అక్కడే ఆ వరద ఎక్కడైతే వచ్చిందో అక్కడ వచ్చేసి కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్లు సరిగ్గా పనిచేయట్లేదు, లేకపోతే మినిస్టర్లు సరిగ్గా పనిచేయట్లేదు, ఇంకోటి సహాయం అందట్లేదు ప్రజలకి, ఇంకోటి ఇంకోటి అనే వర్షంలో మాట్లాడుకుంటూ వచ్చారు. సో వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది. సేమ్ అదే దీని మీద అని చెప్పని అనేసి ఈవెన్ తెలంగాణలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అదే చెప్పడం జరిగింది. ముందు ఈ యొక్క వరద సహాయానికి చేయాల్సినటువంటి పనులు చూడండి, ఇంకోటి అని చెప్పని అనే దాని మీద. సరే అది చెప్పటము ఏది మైకుల ముందు లేకపోతే కెమెరాల ముందు చెప్పటము అనేది వేరు, గ్రౌండ్ రియాలిటీస్ వేరే ఉంటాయి. ఏంటి అని చెప్పనంటే కొన్ని లక్షల మందికి కొన్ని చోట్లకి వెళ్ళలేని పరిస్థితిలో అని చెప్పననేసి కూడా ఆహారం కానీ మంచినీళ్ళు కానీ ఇంకోటి కానీ అందియటము అనేది కష్టమే అది. సో దీనికి చేయాల్సింది ఏంటి అని చెప్పనంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎక్కడెక్కడైతే మనకి ఎక్కువగా సముద్ర తీరం ఉన్న చోట కావచ్చు, లేదు ఇప్పుడు తెలంగాణలో సముద్రం లేదు అయినా కానీ ఇక్కడ భారీ వర్షాలు పడ్డాయి అని చెప్పనంటే హైదరాబాద్లో చాలా చోట్ల ఏది నీళ్ళు వచ్చేసి రోడ్లు బ్లాక్ అయ్యి కాలనీలలోకి వచ్చేసి లేదు ఇంకోటి అయ్యి ఈవెన్ గేటెడ్ కమ్యూనిటీలలో అక్కడ కూడా వచ్చేస్తూ ఉంటాయి నీళ్ళు. నీళ్ళు వచ్చేసి అవి 2-3 రోజులు అయినా కానీ పోవు, అదంతా బురద బురద అయిపోతుంది, సామాన్లు కొట్టుకుపోతాయి, కార్లు చెడిపోతాయి, బళ్ళు చెడిపోతాయి. లేదు అని చెప్పనంటే కనుక ఇల్లంతా క్లీన్ చేసుకోవటము ఇంకోటి అని చెప్పనేది ఒక రోజు 2 రోజులు వర్షం పడి వరదలు వచ్చినాయి అని చెప్పనంటే ఆ తర్వాత చేసుకోవాల్సిన పని క్లీనింగ్ వర్క్ కావచ్చు ఇంకోటి కావచ్చు అని చెప్పననేది అది ఇంకో 3-4 రోజులు ఉంటుంది.
సో ఇది ఎందుకోసం చెప్తున్నాను అని చెప్పనంటే, రియల్ ఎస్టేట్ దాని మీద అని చెప్పననేసి ఇంతకుముందు నేను చెప్పాను. ఎవరైనా ఫ్లాట్లు లేదు ప్లాట్లు లేదు ఇండిపెండెంట్ విల్లాస్ లేదు ఇంకోటి, సో రియల్ ఎస్టేట్ ప్రాపర్టీకి సంబంధించింది ఏదన్నా కొనాలి అని చెప్పనంటే కనుక వర్షాకాలం is the right time అని చెప్పని అనేది నేను ఇంతకుముందు చెప్పాను. ఎందుకోసం అంటే నిజమైనటువంటి నిజం అక్కడ మీకు కనిపిస్తుంది. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు చేస్తున్నటువంటి మోసం ఏంటి లేకపోతే ఇంకోటి ఏంటి అనేసి. ఎండాకాలంలో వెళ్ళి చూస్తే అంత బాగానే ఉంటుంది, చెట్లు గిట్లు పెరిగి ఉంటాయి, చల్లగా ఉంటుంది, లేదు మా ప్లే గ్రౌండ్లు ఉంటాయి, పార్కులు ఉంటాయి, ఇంకోటి ఉంటాయి. కానీ వర్షాకాలం వచ్చినప్పుడు పైనుంచి పడేటువంటి వర్షాన్ని భూమి మీద పుట్టినటువంటి ఏ నరమానవుడు ఆపలేడు. సో ప్రకృతిని కంట్రోల్ చేసేటువంటి సిస్టమ్ ఇంకా ఏది రాలేదు, రాదు కూడా ఇక ముందు. సో కాబట్టి ప్రకృతి మనకి ఏ రకంగా ఏమంటారు లోతట్టు ప్రాంతాలలో లోయర్ లెవెల్లో ఉన్నటువంటి ఏరియాస్లో నీళ్ళు వచ్చేసి, లేదు ఈ నాలాలు అంటే కాలువలు అవన్నీ కబ్జాలు చేసి వాటి మీద బిల్డింగులు కట్టి, లేదు అని చెప్పనంటే కనుక చెరువుల్ని ఆక్యుపై చేసి, లేదు ఇంకోటి కట్టి విల్లాలు కట్టి అపార్ట్మెంట్లు కట్టి, అది కూడా 30 ఫ్లోర్లు 40 ఫ్లోర్లు కట్టి ఇవన్నీ చేశారు అని చెప్పనంటే ఈ రకంగానే ఉంటుంది పరిస్థితి. ఇంకా నయం, ఇంకా కొంత మటుకు మేలు. ఇంకా ఇదే గనక పూర్తిగా ముఖ్యంగా హైదరాబాద్ గురించి నేను చెప్తోంది. హైదరాబాద్లో ఉన్నటువంటి మిగతా చెరువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కబ్జా చేసి కట్టారో అని చెప్పనంటే చిన్న వర్షానికి ఇంకా అది చెప్పలేమన్నమాట పరిస్థితి. ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తాయి, బయటికి వెళ్ళలేము, లేకపోతే ఆ చలికి ఉండలేము, దాంతోపాటు లేనిపోని విషజ్వరాలు లేదు అని చెప్పనంటే ఇంకోటి ఇంకోటి అనేది వస్తాయి. సో వీటి కోసము అని చెప్పను అనేది ఇప్పుడు ఏంటి అని చెప్పనంటే హైదరాబాద్లో ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత నెల రోజుల నుంచి అని చెప్పను అనేసి హైడ్రా అని చెప్పను అనేసి ఒక వింగ్ని ఏర్పాటు చేసి దానికి రంగనాథ్ గారిని స్పెషల్ ఆఫీసర్గా పెట్టి అనుమతి లేకుండా కబ్జా చేసి, లేకపోతే దొంగ సర్టిఫికెట్లు లేకపోతే దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి కబ్జా చేసి వాటి మీద కమర్షియల్గా బిజినెస్ చేసుకుంటున్నవి అని చెప్పనేది కొంత మటుకు కూలగొట్టారు. ఆ సిటీ మధ్యలోనూ జరుగుతుంది, చెరువులకి దగ్గరలో కట్టినటువంటి వాటికి జరుగుతుంది. ఇది ఇందాక నేను ప్రెస్ మీట్లో విన్నది ఏంటి అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పింది. ఇది ఇక్కడే కాదు, తెలంగాణ మొత్తంలో హైడ్రా అని చెప్పననేటువంటి ఏదైతే కూల్చివేతల కార్యక్రమము లేదు అని చెప్పనంటే ఈ కాలువలు, నాలాలు, చెరువులు కబ్జా చేసిన వాటికి అని చెప్పననేసి బఫర్ జోను FTLలో వచ్చేవన్నీ కూడా కొట్టేస్తాం మేము. అవి కోర్టు కేసుల్లో ఉన్నా ఏమున్నా కానీ కావాలంటే కోర్టుల నుంచి మేము స్పెషల్ పర్మిషన్స్ తీసుకొని అయినా కానీ అవి తీసేస్తాము. అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ కావచ్చు, ఎంత పెద్ద సెలబ్రిటీ ఉన్నా కానీ మేము ఆగేది లేదు. ప్రకృతికి విరుద్ధంగా మేము వెళ్ళాము అని చెప్పనంటే ఈ రకంగానే ఉంటుంది పరిస్థితి అని చెప్పననేసి ఆయన చెప్పారు. అక్కడి దాకా సంతోషమే అది. అయితే దీనికి ఏంటి అని చెప్పనంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడికైనా దేశం మొత్తంలో తీసుకున్నా ఎక్కడైనా కానీ సపోజ్ వాళ్ళు ఉంటున్నటువంటి ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి, వరద వచ్చింది అని చెప్పనంటే వాళ్ళకి స్పెషల్ హెలికాప్టర్లు ఉంటాయి, అక్కడి నుంచి బయలుదేరి ఇంకో ప్లేస్కి వెళ్ళగలరు. లేదు అని చెప్పనంటే కనుక ఇంకా ఎక్కువైంది ఇది అని చెప్పనంటే కనుక హెలికాప్టర్లో ఎయిర్పోర్ట్కి వెళ్తారు, ఎయిర్పోర్ట్ నుంచి స్పెషల్ ఫ్లైట్ తీసుకొని వాళ్ళు ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతారు. ప్రజలు నీళ్ళల్లో ఉండిపోతారు, కనీసం గాల్లో కూడా ఎగరలేరు అది. సో దీనికి ఏంటి అని చెప్పనంటే చేయాల్సింది ముఖ్యంగా ఏ గవర్నమెంట్ అయినా తీసుకోండి, ఈ డ్రోన్ కెమెరాస్, డ్రోన్స్ కెమెరాస్ కాదు, డ్రోన్స్ అనేవి రెడీ చేయాలి. ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక 20 నుంచి 30 డ్రోన్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఏంటి అని చెప్పనంటే 5 కిలోల ఆహారం మోసుకొని వెళ్ళేటట్టుగా అనేసి. ఎప్పుడైతే వరదలు స్టార్ట్ అయినాయో ఈ డ్రోన్స్ ద్వారా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో, అట్లాగే ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎయిర్ బ్యాగ్స్తో ఉన్నటువంటి పడవలు, గాలి కొడితే పడవలాగా అవుతుంది, లేదు అంటే మడత పెట్టేసి ఓ సంచిలో పెట్టేసి లోపల పెట్టేయచ్చు. అట్లాంటివి ఒక 10-15 రెడీ చేశారు అని చెప్పనంటే ఇమీడియట్గా వరద వచ్చినప్పుడు నీళ్ళల్లో వెళ్ళే వాళ్ళు వెళ్ళి మనుషుల్ని కాపాడి తీసుకురావచ్చు. దూరంగా ఉన్న వాళ్ళకి, వెళ్ళలేని వాళ్ళకి అనేసి డ్రోన్స్ ద్వారా ఆహారం అందించవచ్చు. ఆహారము, చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు, ఎక్సెట్రా ఎక్సెట్రా, మంచినీళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా. సో దీని ద్వారా ఏమవుతుంది అని చెప్పనంటే ప్రజల్లో మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. అట్లాగే రీసెంట్గా నేను విన్నది ఏంటి అని చెప్పనంటే మహారాష్ట్రలో పూనాలో ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కాలేజ్లో ఇంజనీరింగ్ స్టూడెంట్లు దగ్గర దగ్గర 80 కిలోల బరువు ఉన్న మనిషిని కూడా అక్కడి నుంచి తీసుకొని రాగలిగినటువంటి డ్రోన్స్ తయారు చేశారు అనేసి. నిజంగా అది గనక సక్సెస్ అయ్యి ఇదైంది అంటే ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇవి కూడా 10 పెట్టాలి. ఎందుకోసం అని చెప్పారంటే వరదలు వచ్చినప్పుడు కొంతమంది బిల్డింగ్ల మీద చిక్కుకుపోతారు, లేదు చెట్ల మీద ఇరుక్కుపోతారు. వరద వచ్చింది అంటే చెట్లు ఎక్కేస్తారు. అటువంటి వాళ్ళని కాపాడి తీసుకొని రావటానికి అనేసి కూడా అవకాశం ఉంటుంది. దీనివల్ల ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఏంటి అని చెప్పనంటే డ్రోన్స్ అనేవి ఎక్కడికైనా వెళ్ళగలవు, గాల్లో ఎగురుతాయి కాబట్టి. మనమంటే ఎగరలేం కానీ డ్రోన్ ద్వారా వెళ్తారు. ఆ బెల్ట్ హెలికాప్టర్ నుంచి ఒక తాడు వైర్ రోప్ కిందికేసి మనుషుల్ని ఎట్లయితే పైకి లాక్కుంటారో అట్లాగే దానికి బెల్ట్ సిస్టము అది అంతా పెట్టేసి ఇది చేసాము అని చెప్పారంటే మనిషి ఆ బెల్ట్లు పెట్టుకుంటాడు, అక్కడి నుంచి లేపుకొని వచ్చేసి సేఫ్ ప్లేస్లో ఆ ఒక మనిషిని దింపేస్తుంది, మళ్ళీ ఇంకో మనిషిని తీసుకురావటానికి వెళ్తుంది. సో ఈ రకంగా చేశారు అని చెప్పారంటే గవర్నమెంట్కి మంచి పేరు రావచ్చు. ఇనిషియల్గా కొంత ఖర్చు అనేది ఉంటుంది ఈ దీని మీద అని చెప్పని అనేసి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా ఏంటి అని చెప్పనంటే రాజకీయ నాయకులకి అది ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళైనా కావచ్చు, వాళ్ళకి ఎటువంటి నష్టం లేదు. వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా ఇంకోటైనా కానీ వాళ్ళు ఎగిరిపోగలరు, ప్రజలే ఇబ్బంది పడతారు. అదే ఒకటి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఏంటి అని చెప్పనంటే దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ప్రతి సంవత్సరం ఎన్నో లక్షల కోట్ల బడ్జెట్ పెడుతూ ఉంటారు. చిన్న వర్షానికి ఊర్లోకి నీళ్ళు వచ్చేస్తాయి, కాలనీలలోకి వచ్చేస్తాయి, రోడ్ల మీద నీళ్ళు నిలిచిపోతాయి. మరి ఇవన్నీ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోతున్నాయి? పని ప్రతిసారి ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తుంది. జూలై నుంచి మొదలెట్టాము అని చెప్పనంటే అక్టోబర్ నవంబర్ దాకా ఉంటుంది. అక్టోబర్ నవంబర్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అది అనుభవం. ఎందుకంటే తుఫాన్ ఖచ్చితంగా వస్తుంది అప్పుడు. ఈవెన్ ఆ తీర ప్రాంతంలో ఒరిస్సా నుంచి తీసుకున్నాము అని చెప్పనంటే కలకత్తా, లేదు ఇటు కింద కన్యాకుమారి దాకా బే ఆఫ్ బెంగాల్లో ఖచ్చితంగా ఒక తుఫాన్ అనేది వస్తుంది అక్టోబర్ నవంబర్లో. సో కాబట్టి ఇవి ఏంటి అంటే వీటన్నిటికీ కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్స్ సిస్టమ్స్ అని చెప్పిన డెవలప్ చేశారు అని చెప్పినంటే ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. దీని మీద ఏంటి అని చెప్పనంటే ఇప్పుడు నీళ్ళల్లో చిక్కుకున్న వాళ్ళకి అని చెప్పననేసి చుట్టూ నీళ్ళు, వాళ్ళు ఉన్నది నీళ్ళల్లోనే, కానీ ఒక గ్లాసు మంచినీళ్ళు దొరకవు. ఓ చిన్నది 5 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొందాము అని చెప్పనన్నా కానీ అమ్మేవాడు ఏడి? డబ్బులు ఉన్నాయి జేబులో, ఏటీఎంకి వెళ్ళి డ్రా చేసుకోవాలి, ఏటీఎం లేవు. అట్లా అనేసి పోనీ ఇంట్లో డబ్బులు పెట్టుకున్నాము బీరువాలో ఉన్నాయి అని చెప్పనంటే కనుక అవి తడిసిపోయి ఉండొచ్చు, లేదు అని చెప్పనంటే వరదలో కొట్టుకుపోయి ఉండొచ్చు. గిన్నెలు, బొన్నెలు, స్టవ్లు, ఫ్రిడ్జ్లు, లేదు కూలర్లు ఇవన్నీ కూడా కొట్టుకొని పోతున్నాయి. ఎందుకోసం అని చెప్పనంటే ఇప్పుడే నేను చూశాను, విజయవాడకి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి టాటా షోరూమ్. టాటా షోరూమ్ అంటే కొత్త కార్లు, కొత్త గూడ్స్ వెహికల్స్, లేదు ఇంకోటి ఇంకోటి అమ్మేటువంటి దానివి, లగ్జరీ కార్లకి దానికి అనేసి. సో దాని మీద ఏంటి అని చెప్పనంటే కొన్ని కోట్ల రూపాయల కొత్త కార్లు, గూడ్స్ వెహికల్స్ అక్కడ ఉండిపోయినాయి. అవన్నీ నీళ్ళలో తడిసిపోయినాయి. సో అక్కడ పనిచేసే ఆఫీస్లో పనిచేసే వాళ్ళు, టాటా మోటార్స్లో పనిచేసే వాళ్ళు వీళ్ళు అని చెప్పిన అక్కడి నుంచి ప్రాణభయంతో అనేసి పారిపోయారు. సో అక్కడ ఉద్యోగం ఉంటుందా పోతుందా ఇంకోట ఇవన్నీ సెకండరీ ఇష్యూస్. ప్రాపర్టీ ఉంది, కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది కదా అనేసి ఒక్క మనిషి అయినా అక్కడ ఉన్నాడా? లేడు. ఎందుకోసం అని చెప్పనంటే ప్రాణాన్ని మించింది ఇంకేదీ లేదు కాబట్టి. డబ్బు ఇవాళ కాదు రేపు సంపాదించుకుంటాం, ఉద్యోగం పోయింది ఇవాళ కాదు ఇంకోటి సంపాదించుకుంటాం, లేదు అంటే అదే కంపెనీ వెనక్కి పిలవచ్చు, అది వేరే విషయం. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే ముఖ్యంగా చెప్పాలి అనుకుంది, తెలంగాణలో హైడ్రా అనే డిపార్ట్మెంట్ ఏదైతే స్టార్ట్ అయిందో ఈ వరదల మూలంగా అనేది అది కొంత డిలే అనేది జరుగుతుంది. బట్ హైడ్రా అని చెప్పను అనేది ఖచ్చితంగా కబ్జా చేసినవి, కమర్షియల్గా వాడుకుండేవి, కాలేజీలు కావచ్చు, ఫంక్షన్ హాల్స్ కావచ్చు, లేకపోతే విల్లాస్ కావచ్చు, లేకపోతే అపార్ట్మెంట్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ కొట్టేయాల్సిందే. కొట్టేయలేదు అని చెప్పనంటే హైదరాబాదే కాదు, ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఊరైనా కానీ, దేశంలో ఉన్న ఏ ఊరైనా కానీ పెద్ద వర్షం పడింది అంటే మునిగిపోవటం గ్యారంటీ, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే పడ్డ నీళ్ళు ఎక్కడికి పోలేవు, డ్రైనేజీ సిస్టమ్ బాగాలేదు, డ్రైనేజీల్లో పోలేవు, డ్రైనేజీల్లోకి వెళ్ళినా కానీ మధ్యలో ఎక్కడో స్ట్రక్ అవుతుంది, ఆ డ్రైనేజీ పొంగిపోతుంది. ఇది రెండోది ఏంటి అని చెప్పనంటే ఈ వరదలు వర్షాలు వచ్చేదానికి ముందు దాకా ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంల గోల నడిచింది, ఏదో ఓట్ల లెక్కింపు లేదు ఇంకోటి ఇంకోటి అనేసి. సో అవన్నీ కూడా ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వచ్చిందల్లా ఇది. దీని మీద కూడా ఏంటి అని చెప్పనంటే రూలింగ్ పార్టీ కావచ్చు, ఆపోజిషన్ పార్టీ కావచ్చు, రెండు స్టేట్లల్లో కూడా వాళ్ళని వాళ్ళు తిట్టుకోవటమే సరిపోతుంది. ముందు ప్రజలకి ఏం కావాలో చూడండి స్వామి. అది చూసిన తర్వాత ప్రజలందరూ ఇదైన తర్వాత మీ రాజకీయాలు, మీ తిట్లు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటాలు, కొట్టుకోవటాలు, కార్ల మీద రాళ్ళు వేసుకోవటాలు, లేదు ఇంకోటి అనేది అవన్నీ మీరు తర్వాత చేసుకోండి లీజర్గా. ముందు ప్రజలకి ఏం కావాలి, ప్రజల ప్రాణాలు కాపాడండి. ఆడవాళ్ళు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఉంటారు, సీనియర్ సిటిజన్స్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, సో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు ఉంటారు. సో ఇట్లా చాలా రకాల మంది సొసైటీలో ఉన్నారు. ముందు వాళ్ళందరినీ కాపాడి వాళ్ళకి ఆహారము, మంచినీళ్ళు, ఈ చలికి వాళ్ళు ఉండలేరు కాబట్టి కప్పుకోవటానికి దుప్పట్లో, రగ్గులో ఇంకోటో పంపించే ఏర్పాటు చేయండి. లేదు సామూహికంగా వండుకొని తినడానికి అనేసి పెద్ద స్టవ్లు, గిన్నెలు అట్లాంటివి ఏమన్నా పంపించండి ఫస్ట్. అది చేయండి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచి వాళ్ళు బాగుండాలి, మంచి వాళ్ళే బాగుండాలి. Thank you.